మీ అభిమాన నాయకుడు, అదే విధంగా మీ శ్రమను, మీ చెమటను, మీ రక్తాన్ని సైతం లెక్క చేయకుండా ఈ మువ్వన్నెల జెండాను మీ భుజాలు కాయలు కాసే వరకు మోసి అలసిపోయినా కూడా పక్కన పెట్టకుండా ఈ మువ్వన్నెల జెండా కల్వకుర్తి కోట మీద ఎగరాలని పనిచేస్తున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా. మిత్రులారా, వాస్తవంగా వాస్తవంగా హైదరాబాదులో పార్టీకి సంబంధించిన ఇతర కార్యక్రమాలు ఉన్నా కల్వకుర్తి నియోజకవర్గంలో ఇక్కడి ప్రజలు చైతన్యులు, ఇక్కడి ప్రజలు విఘ్నులు, ఇక్కడి ప్రజలు విలక్షణమైన తీర్పిస్తారు. అలాంటి వాళ్ళను కలుసుకొని నా నుంచి మీకు స్ఫూర్తి కాదు, మీ నుంచి నేను స్ఫూర్తి తెచ్చుకోవడానికి కల్వకుర్తి గడ్డ మీద కాలు పెట్టిన. ఇవాళ మీ బిడ్డగా, ఇక్కడ పెరిగిన మీ సోదరుడుగా ఇవాళ ఈ ప్రాంతం నుంచి ఏదో ఒకరోజు ఎమ్మెల్యే కావాలని ఆనాడు ఆలోచన చేసి కొండారెడ్డిపల్లిలో ఇల్లున్నా కల్వకుర్తిలో ఇల్లు కట్టుకున్నా. అయితే ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆనాడు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కొడంగల్ ప్రజలకు నీ అవసరం ఉంది, అక్కడి కార్యకర్తలు కష్టాలలో ఉన్నారు, నువ్వు అక్కడికి వెళ్ళాలి అని ఆనాడు ఆదేశించాడు. అధ్యక్షుడి మాట తూచా తప్పకుండా మీ బిడ్డగా కొండారెడ్డిపల్లి హనుమాన్ల దేవాలయంలో ఆశీర్వాదం తీసుకొని ఉదయం ఆరు గంటలకు దండం పెట్టుకొని కొడంగల్ అడ్రస్ ఎత్తుకుంటా బయలుదేరితే పద్నాలుగు రోజుల్లో అక్కడి వాళ్ళు గుండెల్లో పెట్టుకొని ఏడు వేల మెజార్టీతో గెలిపించి అక్కడ నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అయినా నాకెక్కడో చిన్న అసంతృప్తి ఉండేది. అరే నేను కొడంగల్కు కాదు కల్వకుర్తికి ప్రాతినిధ్యం వహిస్తే బాగుంటదేమో అని అనుకునేటోని.
రెండు వేల పద్నాలుగులో కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తే ఎట్లా ఉంటది, లేదా ఇక్కడ వచ్చి పోటీ చేయమని చాలా మంది ఇక్కడి మిత్రులు, యువమిత్రులు అందరు కూడా నన్ను వచ్చి అడిగారు. కానీ ఆ రోజు కూడా అక్కడే నా అవసరం ఉందని అక్కడ ఎన్నికలలో పోటీ చేసి రెండవసారి పదిహేను వేల మెజార్టీతో అక్కడ ప్రజలు నన్ను గెలిపించి గుండెల్లో పెట్టి చూసుకున్నారు. ఈ ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నా అంటే, ఇన్నాళ్ళు నాకేదైతే మనసులో ఎక్కడో అనిశ్చితి, ఆందోళన ఉండేనో, ఇవాళ మా సోదరుని చూసిన తర్వాత మీ అభిమానాన్ని ఇంత చురగొన్న నాయకుడు ఇరవై ఐదు రోజులు మీరు ఇరవై ఐదు రోజులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటికొక్కడు తమ సమయాన్ని పాతిక రోజులు ఇస్తే రాబోయే పాతిక సంవత్సరాలకు మీకు కాపలాగా, మీ బిడ్డగా, మీ సోదరుడుగా, మీ అభిమాన నాయకుడుగా మీకు అందుబాటులో ఉండి సేవలు అందించడానికి సమర్థవంతమైన నాయకుడు కల్వకుర్తి నియోజకవర్గానికి వచ్చిండని ఇవాళ నాకు సంతృప్తి కలిగింది. ఇవాళ ఇక్కడున్న మిత్రులకు ఒక్క మాట చెప్పదలుచుకున్నా, కొడంగల్ అక్కడ ఎట్లాగూ ఆత్మ గౌరవం కోసం, కొడంగల్ పౌరుషం కోసం నన్ను ఈసారి ముప్పై వేలతో అక్కడ గెలిపిస్తారు. కానీ కానీ రేపు రాబోయే శాసనసభలో ఏర్పాటు చేయబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో తమ్ముడు వంశీని కూడా అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించి హైదరాబాద్ కు పంపిస్తే లవ కుశుల్లాగా, రామ లక్ష్మణ్ లాగా, రామ్ రహీం లాగా కొడంగల్కే కాదు కల్వకుర్తి కూడా ఇద్దరు శాసనసభ్యులమై ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి చేదోడు వాదోడుగా ఉంటాం. ఇవాళ నన్ను అభిమానించే ప్రతి ఒక్కరూ, నాకు కావలసిన ప్రతి మిత్రుడు, నన్ను అభిమానించే ప్రతి కార్యకర్త తమ్ముడు వంశీకు ఓటేస్తే అది రేవంత్ రెడ్డికి వేసినట్టే. వంశీ గెలుపు, వంశీ గెలుపు వంశీదో రేవంత్ రెడ్డిదో కాదు. ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొట్టమొదటిసారి ఇరవై ఐదున్నర సంవత్సరాల వయసులో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చి ఎమ్మెల్యే అయి నాలుగు సార్లు గెలిచి తర్వాత పార్లమెంటుకు పోయి ముప్పై ఐదు సంవత్సరాలు ఢిల్లీలో చక్రం తిప్పి ఉత్తమ పార్లమెంటేరియన్ అయిన జైపాల్ రెడ్డి గారి గెలుపు కల్వకుర్తిలో ఉన్నది.
ఇవాళ ఈ కల్వకుర్తి గెలుపు వంశీదే కాదు, అది జైపాల్ రెడ్డి గారి, మీ మిత్రుడు revanth reddy అన్న సంగతి కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలు గుర్తు పెట్టుకోవాలి. ఇవాళ kcr గారు అనుకుంటున్నారు కల్వకుర్తి పథకాన్ని, కల్వకుర్తిని ఎండబెట్టిన పాలమూరు ప్రాజెక్టు పేరు మీద ఇక్కడి ప్రజల్ని వంచిన కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరు మీద కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, జూరాల ప్రాజెక్టుల ద్వారా పది లక్షల ఎకరాలు ఎడారిగా మారిన పాలమూరును సస్య శ్యామలం చేయడానికి ప్రాజెక్టులు మొదలుపెట్టి పది సంవత్సరాలల్లా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఖర్చు పెట్టింది. ఈ ఐదు సంవత్సరాలల్లా అత్యధిక బడ్జెట్, మిగులు రాష్ట్రం, పదిహేను వందల కోట్లు ఖర్చు పెడితే పది లక్షల ఎకరాలకు నీళ్లు రావాల్సిన ప్రాజెక్టులను ఆనాడు కాంగ్రెస్ పార్టీ మొదలు పెట్టింది. అవి పూర్తి చేస్తే రాజశేఖర రెడ్డికో కాంగ్రెస్ పార్టీకో ఇందిరమ్మ రాజ్యానికో పేరు వస్తుందని చెప్పి కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్సాగర్, జూరాల ప్రాజెక్టులను పక్కన పెట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పేరు మీద తొంభై శాతం పూర్తయిన ప్రాజెక్టులను పక్కన పెట్టి కొత్తగా పాలమూరు ప్రాజెక్టును టెండర్లు పిలిచి యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు అప్పచెప్పి పది పర్సెంట్ కమిషన్ తీసుకున్నట్టు తప్ప మన ప్రాజెక్టులు పూర్తి చేయలే. ఇవాళ నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, మట్టి బిడ్డలైన, నీతికి నిజాయితీకి మారుపేరైన, రోజుకు పన్నెండు గంటలు తట్ట పని, పార పని, మట్టి పని, పొలాలలో మనం, బావుల్లో మనం, బొగ్గుబాయిలో మనం, ముంబై వరుసలలో మనం, నాగార్జున సాగర్ కడితే మనం, శ్రీశైలం కడితే మనం, జూరాల కడితే మనం, నెట్టెంపాడు కడితే మనం, ప్రాణహిత చేవెళ్ల కడితే మనం, మన రక్తాన్ని చిందించి పనిచేసే పాలమూరు బిడ్డలు నీకు ఓట్లేసి పార్లమెంటుకు పంపిస్తే, నిన్ను అభిమానించి ఆదరించి గౌరవిస్తే మా ప్రాజెక్టులనే కాల రాసి కాళ్ళ కిందేసి తొక్కినాక ఇంకా మేము నీకు ఓటేస్తామని నువ్వు అనుకుంటున్నావా సన్నాసిగా? నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, కారు గుర్తు మీద నిలబడ్డ ఆయనను, ఇక ఆయన పేరు కూడా నేను తీసుకోదలుచుకోలే. నువ్వు గుండెల మీద వేసుకొని చెప్పు జైపాల్ యాదవ్ గారు అర్ధ రూపాయి బిల్ల కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కల్వకుర్తికి ఇచ్చిండా? మరి అర్ధ రూపాయి బిల్ల కూడా కల్వకుర్తికి ఇవ్వనోడు, ఒక్క రోజు కూడా కల్వకుర్తికి రానోడు, కల్వకుర్తి ప్రజలు సచ్చిండ్రా బతికిండ్రా అని చూడనోడు, మన సావుకో పెళ్లికో చివరికి మన తద్దినానికి కూడా రానోనికి మనం అభిమానించి కారు గుర్తుకు ఓటేస్తామా? వేయాల్సిన అవసరం ఉందా? అట్లాంటోడు ఇవాళ మన ప్రాజెక్టులను ఎండబెట్టి ఇవాళ మెదక్ జిల్లాలో ఉండే ఫార్మాస్యూటికల్ కంపెనీలన్నింటినీ మెదక్ జిల్లా భూమిలో ఉండే నీరు కలుషితమై అక్కడి ప్రజలకు అంటూ రోగాలు వస్తుంటే అక్కడి ప్రజలను అక్కడి నీళ్లను కాపాడడానికి ఇవాళ పూర్తిగా కలుషితమయ్యే ఫార్మాస్యూటికల్ సెస్సును తీసుకొచ్చి మన కర్తాల పక్కన పెట్టి మన జీవితాలు సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న kcr కు మనం ఓటేస్తామా? ఇక్కడ ఉండే మిత్రులకు హైదరాబాద్ లో ఎల్బీ నగర్ పక్కన చాలా మందికి బంధువులు ఉన్నారు, లేకపోతే ఇండ్లు ఉన్నాయి. పిల్లల చదువుల కోసం మనమన్నా అక్కడ ఉన్నాం. అక్కడ ఒక ఫ్యాక్టరీ ఉండేది గతంలో, సిరీస్ ఫ్యాక్టరీ అని. బోరు నీళ్లతోని అన్నం వండుకుంటే అన్నం అయిన తర్వాత చూస్తే పసుపు పచ్చగా అయ్యేది, పసుపేసి వండుకున్నట్టు. ఎందుకంటే ఆ కంపెనీలో ఉండే కలుషితమైన నీళ్లు భూమిలోకి ఇంకిపోయి బోరేసి నీళ్లు తీసి వంట వండితే పసుపు పచ్చగా ఉండేది. ఆ ఫ్యాక్టరీ మూతపడి పదేళ్ళైనా ఈ రోజు కూడా నీళ్లు కలుషితమై అక్కడుండే నీళ్లు తాగితే అంటూ రోగాలు వస్తున్నాయని చెప్పి అక్కడ ప్రజలు నీళ్ల క్యాన్లు కొనుక్కొని తాగుతున్నారు. అలాంటిది నీ జిల్లాలో, నీ ఊర్లో, నీ ఇంటి పక్కనున్న కలుషితమైన ఫార్మాస్యూటికల్ కంపెనీలను తీసుకొచ్చి మా కల్వకుర్తిలో పెడుతున్నావంటే నీ ధైర్యం ఏందని అడుగుతున్నా నేను kcr ను. ఇవాళ నీ బానిసలైన జైపాల్ యాదవ్, నీ కాళ్ళ దగ్గర ఊడిగం చేసే నారాయణ రెడ్డి, ఎన్నోసార్లు ఎంపీగా గెలిపించిన మందా జగన్నాథం ఇవాళ నీ దగ్గర వంగి వంగి సలాములు చేస్తుండ్రు కాబట్టే, నీ మోసేతి నీళ్లు తాగుతుండ్రు కాబట్టే మా కల్వకుర్తి మీద ఈ దాడి చేస్తున్నావని నేను అంటున్నా. ఇవాళ నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు గారిని, ఎందుకు ఓటేయాలి నీకు? ఎన్నికలప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద తెలంగాణ బిడ్డలను భావోద్వేగాలు రెచ్చగొట్టి వాడు హరీష్ రావు వంద పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు, అర్ధ రూపాయి పెట్టి అగ్గిపెట్టె తెచ్చుకోలే.
ఆయన పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టి అక్కడిక్కడ ఎక్కిండు. ఆ పక్కల పాపం అందరు అమాయకులు ఉన్నారు. నేను వంశం ఉండుంటే తీసి గీరేటోళ్ళం, ఈ రాష్ట్రం కొట్టిన సెల్ వదిలేదు. ఈ నటుడు నిజంగానే చేసుకోనికి పోయిందేమో అని చెప్పి పదకొండు గంటలకు హరీష్ రావు గారు నటిస్తే రెండు గంటలకు శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్న మొట్టమొదటి తెలంగాణ ఉద్యమకారుడు అమరవీరుడు శ్రీకాంతాచారి. ఇవాళ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం నిరంతరం రెండు సంవత్సరాలు కల్వకుర్తి చౌరస్తాలో జై తెలంగాణ నినాదం వినిపించింది. ఇవాళ ఇక్కడున్న తెలంగాణ ఉద్యమకారులను నేను అడుగుతున్నా, పార్టీ ఫిరాయించిన తలసాని తుమ్మలకు మంత్రి ఇచ్చినావు, తీగలకు కాంట్రాక్ట్లు ఇచ్చినావు, కూకట్పల్లి కృష్ణారావుకు భూములు కట్టబెట్టినావు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే వందల వేల కోట్ల రూపాయలు పార్టీ ఫిరాయింపుదారులకు, తెలంగాణ ద్రోహులకు అవకాశం ఇచ్చినావు. మరి మొట్టమొదటి తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి తల్లికి కనీసం ఈసారి టిక్కెట్ కూడా ఇయ్యలేదంటే నువ్వు ఎంత కషాయనువో, ఎంత దుర్మార్గుడో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కల్వకుర్తిలో ఉండే తెలంగాణ ఉద్యమకారులు ఆలోచన చెయ్యాలి. ఇవాళ నేను అడుగుతున్నా, పార్టీ ఫిరాయింపుదారులకు ఎమ్మెల్సీలు ఇచ్చినావు, పార్టీ ఫిరాయింపుదారులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినావు, పార్టీ ఫిరాయింపుదారులకు కేశవరావుకు డి శ్రీనివాస్కు రాజ్యసభ సభ్యత్వాలు ఇచ్చినావు. కానీ తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న ఏ ఒక్క బిడ్డ తల్లిదండ్రులకు చిన్న పదవైన చివరికి ఎంపీటీసీ అయినా ఇచ్చిన వాడిని నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు. మరి అలాంటి చంద్రశేఖరరావుకు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఉన్న కల్వకుర్తి ప్రజలు ఓటేస్తారా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మిత్రమా, అయ్యా పది నిమిషాల్లో అయిపోగొట్టుకుంటాం. మీ బాధ నాకు తెలుసు, నేనేం మిమ్మల్ని తప్పు పట్టాను, మీ సమస్యలు మీవి, మా పోలీస్ మిత్రులు ఇక వాళ్ళ గురించే చెప్తా. గతంలో వాళ్ళకి చెప్పిండు ఏమని, నీ అవ్వ ఇది మీది కూడా బతకానే, తెలంగాణలో ఏఆర్ పోలీసులు, హోంగార్డులు, ఏంది రిజర్వ్ పోలీసులు, స్పెషల్ బటాలియన్లు, సివిల్ పోలీసులు, హోంగార్డులు, ఇన్ని రకాల హక్కుల పొందుంటాదే పోలీసు వాళ్ళకు, అందరిని కలిసి ఏక్ పోలీస్ చేస్తా అన్నాడు. ఇక వాళ్ళు సంబరపడిపోయారు. ఇక రెండో మాట చెప్పారు, వాళ్ళు డ్యూటీకి పోతే ఎక్కడ పోతే అక్కడ రోజుల కొద్ది ఉండాలి, ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి, ఇట్లా ఉంటే భార్య బిడ్డలు ఎట్లా చూసుకుంటారు, వాళ్ళ పిల్లల చదువులకి ఎట్లా, వారానికో రోజు సెలవిస్తా అన్నాడు. వీళ్ళు కూడా అనుకురమ్మ వారం వారం ఇంటికి పోయి మా పిల్లలతో మంచిగా ఉండొచ్చని.
ఇక ఇవే కాదు, ఇవో పోలీస్ స్టేషన్ లా పందుల దొడ్డిలాకున్నాయి, బ్రహ్మాండంగా బంగళాలు కట్టిస్తా అన్నాడు, వాళ్ళకు సొంత ఇల్లు కట్టిస్తా అన్నాడు, వాళ్ళ పిల్లలకు చదువులు చెప్పిస్తా అన్నాడు. నేను అడుగుతున్నా మా పోలీస్ మిత్రులను, అయ్యా ఏ పోలీస్ అయ్యిందా? అయ్యిందా? పోని వారానికి సెలవు వచ్చిందా? గణేష్ పండుగలకో లేకపోతే రంజాన్ పండుగలకు హైదరాబాద్కి డ్యూటీ వేస్తే రోడ్ల మీద పది పది రోజులు ఉంటే స్నానాలు చేయక డ్రాయర్ కోసుకపోయి రోడ్డు మీద ఉండి మీ జీవితాలు దుర్భరం చేసిన చంద్రశేఖరరావు గారికి ఎందుకయ్యా ఇంకా కాపలా కాస్తున్నారు? అవసరమా? నేను పోలీసు వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన, నేను పోలీస్ కుటుంబం, పోలీసు వాళ్ళ కష్టాలు నాకు తెలుసు, ఇంట్లో భార్య బిడ్డల బాధ నాకు తెలుసు. గణేష్లకో బందోబస్తుకో ప్రతి లత్కో రోడ్డు రోడ్డు మీద వస్తే సైరన్ వేసుకుంటే ఆయన వెనకాల ముందర నిన్న మొన్నటి వరకు జేబులు కొట్టే చీటర్లకు కూడా సల్యూట్ కొట్టే మీ పరిస్థితి నాకు తెలుసు. ఇవాళ టీఆర్ఎస్ ఉన్నోడు ఒక్కడన్నా సక్కనైనోడు ఉన్నాడే? కట్టగల ఫ్లెక్సీ చూడండి, మీ పోలీస్ స్టేషన్ లో పెట్టే ఫోటోలు అందరూ ఇవాళ ఫ్లెక్సీల మీదకి వచ్చిరా టీఆర్ఎస్ లా. ఆ సన్నాసి నాయనకు సల్యూట్ పెడుతుంటే మీ కడుపులో దుఃఖం వస్తలేదా? మీకు బాధ అయితలేదా? ఇంకా ఈ రాజ్యం ఉండాలా? ఈ రాజ్యానికి మీరు కాపలా కాయాలా? ఒక ఆరు నెలలు మూడు నెలలు లాండ్ ఆర్డర్ డ్యూటీ లేకపోతే మనం చచ్చిపోతారా? మీ ఉద్యోగం ఉంటది. kcr కాదు, kcr ను పుట్టించిన మన తాత వచ్చినా నీ ఉద్యోగం ఏడికి పోదు. నాది పూచీకత్తు. నిజాయితీగా ఈ పాతిక రోజులు పనిచేయను. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. నేను చెప్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, పోలీసు వాళ్ళ కుటుంబ సభ్యుడిగా మీ పిల్లల చదువుల కోసం నాది బాధ్యత. మిలిటరీలో ఉండే వాళ్ళకి సైనిక్ స్కూల్ ఎట్లుంటుందో పోలీసు వాళ్ళ పిల్లల కోసం తప్పకుండా రెసిడెన్షియల్ కేజీ నుంచి పీజీ వరకు పోలీసు పిల్లల కోసం తెలంగాణలో మూడు రెసిడెన్షియల్ సైనిక్ స్కూల్ లాంటి స్కూళ్ళు మీ పిల్లల కోసం పెట్టిస్తా.
అన్నా అన్న కదలకురా అన్న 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 కదిలేకే కదిలేకే అన్న కదిలేకే.
హోంగార్డు బిడ్డ నుంచి డీజీపీ బిడ్డ వరకు అక్కడనే చదువుకునేటట్టు కలిసి ఉండేటట్టు ఏర్పాట్లు చేయించే పూచి నాది. ఈ పాతిక రోజులైనా మీకోసం, మీ పోస్ట్ కోసం కాకుండా మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం నిజాయితీగా నోరు కట్టుకొని కడుపు కట్టుకొని బట్టలు మాసిపోయినా సరే పేద ప్రజల కోసం పనిచేయండి. మీ బిడ్డలకు ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే బాధ్యత నాది, కాంగ్రెస్ పార్టీది. సోదర నేను ఈ సందర్భంగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ఉపన్యాసం తొందరగా ముగించేది ఉన్నది కాబట్టి. ఈ మొక్క మీరు నాటింది, ఈ మొక్క పెరిగింది, ఈ మొక్క ఇవాళ ఇవాళ మీరు పోసే నీరుతోని కాయలు కాస్తుంది. కాయలు కాయడానికి చేతికి అందొచ్చిన కొడుకు పడిపోతే కాయలు కాసే చెట్టు దానికి ఏదైనా దెబ్బ తగిలితే ఎంత నష్టం వస్తుందో ఇవాళ కల్వకుర్తిలో వంశీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోకపోతే రేపు భవిష్యత్తులో మన ప్రాంతానికి నష్టం జరుగుద్ది. ఇవాళ జైపాల్ యాదవ్ అయితే ఏమైతాడయా? ఎమ్మెల్యే అవుతాడు, అంతకంటే ఎక్కువ అవుతాడా? మూడు సార్లు నాలుగు సార్లు వేసి రెండు సార్లు అయ్యిండు. ఏమైందా? ఏడేసిన గొంగడి గానే ఉంది, గొర్రెతో ఒక బెత్తడు అన్నట్టు గంతే ఉంది కదా, అంతకంటే ఎక్కువ ఉందా? ఇక మా మిత్రుడు ఆచార్య నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, లాగులు తోడుకున్నప్పటి నుంచి నాకు దోస్తు. ఆయన అదృష్టంలో అది రాసి పెట్టున్నానే ఉందా? ఇక అదృష్టం లేనివాడు మా మిత్రుడు ఆచార్య. ఇక నేనేం చెప్పమంటావు? కాబట్టి ఇవాళ వంశీ ఎదిగొచ్చిండు, వంశీని రాష్ట్రం చూస్తుంది, కల్వకుర్తి ప్రజలు ఇచ్చే తీర్పును ఈ రాష్ట్రం గమనిస్తుంది. ఇవాళ వంశీ ఏఐసిసి కార్యదర్శి స్థాయికి కాంగ్రెస్ పార్టీలో ఎదిగిండు. ఒక్కసారి జైపాల్ రెడ్డి గారిని మీరు గెలిపిస్తే జాతీయ స్థాయిలో ఉత్తమ పార్లమెంటేరియన్ అవ్వడమే కాదు, మన ప్రాంతంలో ఉండే చాలా మంది బోర్ల యజమానులు ఈ రాష్ట్రం పక్క రాష్ట్రం కాదు ఎక్కడ ఉండే బీహార్లో కూడా రుబాబు చేసి చెలాయించి ఆస్తులు సంపాదించుకొని బోర్లు నడిపి ఇలా కార్లు కొనుక్కొని ఏసీలలో ఉంటున్నారంటే ఆనాడు జైపాల్ రెడ్డి గారు జాతీయ స్థాయికి ఎదిగిండు కాబట్టి మన ప్రాంతం వాళ్ళు వ్యాపారంలో నిలదొక్కున్నారు. మన ప్రాంత బిడ్డలు పోలీసు వాళ్ళు అయినరు, మన ప్రాంత బిడ్డలు ఆర్టీసీలో డ్రైవర్లు అయినరు, మన ప్రాంతంలో బిడ్డలు డాక్టర్లు ఇంజనీర్లు అయినరు. ఒక్క నాయకుడు ఎదిగొస్తే వేల కుటుంబాలలో ఉండే యువకులకు వాళ్ళ ఉద్యోగ అవకాశాలకు ఉపాధి అవకాశాలకు సహకారం దొరుకుతుంది. ఇవాళ నేను వంశీ శాసనసభలో ఉంటే నేను ఖచ్చితంగా ఒట్టేసి చెప్తున్నా, ఈ కల్వకుర్తికి మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే ఈ కల్వకుర్తి ప్రజలు చైతన్యమైన వాళ్ళు, ఈ కల్వకుర్తి ప్రజలు ఆలోచన కలిగిన వాళ్ళు, ఈ కల్వకుర్తి ప్రజలు దేశానికే నాయకత్వం అందించగలిగిన సమర్థత ఉన్న నాయకత్వాన్ని అందించినోళ్ళు. కాబట్టి ఇవాళ రేపు రాబోయే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో kcr చెయ్యనివి కాంగ్రెస్ చేసింది కూడా గుర్తు చెయ్యాలి.
రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ కాదా? అవునా? రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ప్రతి పేదోళ్లకు, ముసలమ్మకు ముసలాయనకు రెండు వందల రూపాయలు పద్నాలుగు ఏళ్ల కింద పింఛన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? పేదోళ్ళ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఎంతో మంది టీచర్ల నియామకాలు చేసి మారుమూల ప్రాంతాలలో ఉండే తండాలలో సింగిల్ టీచర్ల పాఠశాలలు పెట్టి మా లంబాడి సోదరుల పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆరోగ్యశ్రీ పథకం, పేదోడికి రోగం వస్తే, పేదోడికి జ్వరం వస్తే చచ్చిపోయే పరిస్థితులు ఉండే. అలాంటి పేదోళ్లకు అపోలో దవాఖానకు పోయి రెండు లక్షల రూపాయల వైద్యం చేసుకోనికే ఆరోగ్యశ్రీ పథకం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? One nought four one nought eight తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇన్ని పనులు చేసిన మనం ఆ సన్నాసోడు కాంగ్రెస్ ఏం చేసిందయా అంటాడు. ఇంకొక మాట చెప్పదలుచుకున్న తండ్రి కొడుకులకు బడా చోరు చోటా చోరుకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కూడా కాంగ్రెస్సే. ఇవాళ సోనియమ్మ దయదలిచి తెలంగాణ ఇచ్చినందుకు సన్నాసోడా నువ్వు ముఖ్యమంత్రి అయినవు, నీ కొడుకు చవటైన మంత్రి అయ్యిండు, నీ అల్లుడు రబ్బర్ చెప్పుల మీద తిరిగేటోడు ఇంకో మంత్రి అయ్యిండు, బతుకమ్మలు ఆడుకునే నీ బిడ్డ ఎంపీ అయ్యింది, నీకు సారాలో సోడపోసే నీ సడ్డకుని కొడుకు రాజ్యసభ సభ్యుడైనా. ఇవన్నీ ఎట్లొచ్చినాయి నీకు? ఇవన్నీ ఎట్లొచ్చినాయని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే వచ్చినాయి. ఇన్ని పనులు చేసిన కాంగ్రెస్ రేపు అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క రూపాయి కూడా బ్యాంకు కట్టకండి. వంద రోజుల్లో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి వంద రోజుల్లో ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి మీ పాసు పుస్తకాలు మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది, ఈ వంశీది. అదే విధంగా ఇల్లు లేని పేదోళ్లకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఉచితంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ముసలమ్మకు ముసలాయనకు రెండు వేలు ఇయ్యనికి నా ఆపసోపాల పడుతుండు, నొప్పుల పడుతుండు. అందుకే ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి అరవై ఐదు ఏళ్ళు కాదు, ప్రభుత్వ ఉద్యోగిలాగా యాభై ఎనిమిది ఏళ్ళు నిండంగానే ఇద్దరికి రెండు రెండు వేల రూపాయల పింఛన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి సోదరులారా, ఇవాళ గతంలో చేసినాం, భవిష్యత్తులో చేస్తాం, ప్రాజెక్టులను పూర్తి చేస్తాం. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, జూరాలను హండ్రెడ్ పర్సెంట్ చేసి కల్వకుర్తి ప్రాంతంలో ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే బాధ్యత మాది అని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. మిత్రుణ్ణి, యువ మిత్రుడు వంశీని అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఇట్లనే అంటే ఫామ్ హౌస్ లో మందేసి పండుకున్న kcr గుండెలు ఎదరాలనా? రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఒక్క చేయి ఉన్న వాళ్ళు అందరూ ఒక్క చేయి ఎత్తురా. ఏమే ఒక్క చేయి కూడా లేదా మీకు? ఈడ ఉన్న వాళ్ళకి అసలేనట్టుంది. ఇక రెండు ఉన్నోళ్ళు కూడా రెండు ఎత్తురా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.